మిత్రులారా, నా పేరు బొంగు ప్రసాద్. నేను బ్లూ ఇండియా పార్టీ ప్రెసిడెంట్ను. బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలు మరియు ఇతరులు ఎవరైతే ఉన్నారో వారి జనాభా దామాషా పద్ధతి ప్రకారం అధికారంలో వాటా కల్పించుకోవాలి. అంటే వార్డు మెంబర్ నుంచి పార్లమెంటు వరకు ఎవరి కుల జనాభా ఎంత ఉందో జనాభా దామాషా పద్ధతి ప్రకారం ప్రతినిధులుగా ప్రాతినిధ్యాన్ని కల్పించుకున్నప్పుడు వాళ్ళ కులాలకు సంబంధించినటువంటి వృత్తుల ఆధునీకరణకు సంబంధించినటువంటి పారిశ్రామీకరణ, బ్యాంకుల నుంచి సహాయము, ఆర్థిక సహాయం ప్రభుత్వం నుంచి, అదేవిధంగా కార్పొరేషన్ల నుంచి వివిధ రకమైన ప్రణాళికలు తయారు చేయుట, తద్వారా ప్రపంచీకరణలో భాగంగా ప్రపంచంలో అంతర్జాతీయ మార్కెట్లో ఈ కుల వృత్తుల వారు ఆధునీకరణ చెంది, రూపాంతరం చెంది పారిశ్రామిక వ్యవస్థగా మారి అక్కడి నుంచి ఉత్పత్తి అయినటువంటి వస్తువులను అంతర్జాతీయ మార్కెట్లో అమ్ముకునే అవకాశాలు కల్పించినప్పుడు ఈ బీసీలకు ఆర్థికంగా ఎదిగేటటువంటి అవకాశాలు వస్తాయి. ఇవన్నీ కల్పించకుండా, దీనికి సంబంధించినటువంటి ప్రణాళికలను చట్టసభల్లో చర్చించకుండా, జీవోలు తీయకుండా, ఈ కులాలకు ప్రాతినిధ్యమే చట్టసభలలో లేకుండా, తెలంగాణ రాష్ట్రంలో 119 మంది ఉంటే 19 మంది బీసీలు ఎమ్మెల్యేలు, మిగతా వాళ్ళు ఎస్సీ ఎస్టీలు 31 మంది, 19 మంది ఎస్సీలు, 12 మంది ఎస్టీలు, మిగతా సీట్లన్నీ ఓసీలే. ఈ తెలంగాణ రాష్ట్రంలో మొదటి దళితాభివృద్ధి శాఖ మంత్రి కూడా ఓసీయే. ఇలాంటి దుస్థితిలో బీసీలకు దక్కవలసినటువంటి సీట్లు, బీసీ కులాలకు దక్కవలసినటువంటి సీట్లన్నీ ఓసీ కులాలకు దక్కుతుంటే వాళ్ళ ప్రణాళికలు ఏవి రచించకుండా ఒక ఆయన కాళేశ్వరం ప్రాజెక్టు కట్టిన 1,00,000 కోట్లతో, ఈరోజు రేవంత్ రెడ్డి గారు రెడ్డి వచ్చి మొదలెట్టన్నట్టు 1,00,000 కోట్లతో మూసి ప్రక్షాళన చేస్తాడంట. మూసి ప్రక్షాళన చేయవలసిందే, వాటర్ను ట్రీట్మెంట్ ప్లాంట్ల ద్వారా శుద్ధి చేయవలసిందే, వ్యవసాయానికి, పశుపోషణకు, మరి గ్రామీణ అవసరాలకు, వ్యవసాయ అవసరాలకు శుద్ధి చేసిన నీటిని అందించవలసిందే. దానికి ఒక ప్రణాళిక రూపొందించాలి. మన రాష్ట్ర ఆర్థిక స్థితిగతులను బట్టి బడ్జెట్ను కేటాయించాలి. 1,00,000 కోట్లతో సుందరీకరణ అని చెప్పి 1,00,000 కోట్లను కేటాయించడం అనేది ఇప్పుడు ఆర్థిక భారం మోపబడుతుంది. గత ప్రభుత్వము కాళేశ్వరం కట్టి తెలంగాణను ముంచిందని, కేసీఆర్కు పాలన చేరాలేదని, 7 లక్షల కోట్ల అప్పు తెలంగాణ రాష్ట్ర ప్రజల మీద మోపి వెళ్ళిండని, మిగులు బడ్జెట్తో ఏర్పడ్డ రాష్ట్రాన్ని అప్పుల ఊబిలోకి <clears throat> నెట్టివేసిండని, కేసీఆర్ పాలన అత్యంత దారుణంగా ఉందని చెప్పిన రేవంత్ రెడ్డి గారు, మరి ఇట్లాంటి 7 లక్షల కోట్ల రూపాయల అప్పుతో ఉన్న ఈ రాష్ట్రంలో మరి కేవలం మూసికే 1,00,000 కోట్ల రూపాయలు నువ్వు కేటాయిస్తా అనడం, ఇది అంత డబ్బుతో కూడిన ఆర్థిక వ్యవస్థతో కూడినటువంటి సుందరీకరణ ఇప్పుడున్న ఈ రాష్ట్రానికి, ఇక్కడున్న ఆర్థిక స్థితిగతులకు అవసరం లేదేమో మాకు అనిపిస్తుంది. దీనిపైన మేము పునరాలోచన చేయాలి. రెండోది, బఫర్ జోన్ పేరిట పేద ప్రజల ఇల్లును మీరు కూల్చివేస్తున్నారు. వారికి ప్రత్యామ్నాయాన్ని ఏర్పాటు చేయాలి. ఈ రాష్ట్రంలో కేసీఆర్ డబుల్ బెడ్రూమ్లు ఇల్లు ఇస్తా అని చెప్పి తెలంగాణ రాష్ట్రం ఏర్పడగానే అసెంబ్లీ ఎన్నికలకు వెళ్ళినప్పుడు వాగ్దానం చేయడం జరిగింది. అత్తొస్తే ఏడుండాలి, అల్లుడొస్తే ఏడుండాలి, కోడి ఏడుండాలి, నక్క ఏడుండాలి, మేక ఏడుండాలి, కుక్క ఏడుండాలి, ఇవన్నీ విషయాలు కూడా ప్రగల్భాలు పలికిండు. తుపాకీ రామన్ మాటలు మాట్లాడి ఒక డబుల్ బెడ్రూమ్ కూడా పేద ప్రజలకు అందించలేదు. కట్టిన డబుల్ బెడ్రూమ్లు కట్టించిన కాంట్రాక్టర్లకు డబ్బులు ఇవ్వకపోతే, నాణ్యత లోపిస్తే, పెచ్చులు ఊడిపోతే పెచ్చులు ఊడిపోయినాయని సామాన్యక ప్రజానం అడిగినా కూడా వాళ్ళపైన కేసులు మోపిన ఘనత ఈ కేసీఆర్ ప్రభుత్వానికి తగ్గింది, కేసీఆర్ ప్రభుత్వానికే చెందింది. మరి ఇప్పటికైనా మీరు ఆ డబుల్ బెడ్రూమ్ పథకం కింద కట్టి ప్రభుత్వం నుంచి నిధులను అందించినటువంటి ఇండ్లు ఏమైనా అక్కరొచ్చేటట్టు ఉన్నాయా? వాటిని ఏమైనా మరమ్మతులు చేస్తే ఇంకా అక్కరొస్తే ఆ ఆలోచన చేసి ఎప్పటికప్పుడు ఎవరైతే పేద ప్రజలు ఉన్నారో మూసి వెంట వారికి వెంటనే ఆ ఇండ్లను కేటాయించండి. ఇక్కడ సామాను వేసినామంటే షిఫ్ట్ చేస్తే ఆ ఇంట్లో పోయేటట్టు అన్నా ఉండాలి. కనీసం లక్షల రూపాయలు వెచ్చించి, రిటైర్మెంట్ డబ్బులు వెచ్చించి, ఎఫ్టీఎల్లో ప్లాట్లు కొని కోట్ల రూపాయల విలువ చేసి ఇండ్లు ధరలు పెరిగిపోయి భూమి ధరలు పెరిగిన తర్వాత ఇవాళ నువ్వు ఎకాఎకిన వచ్చి నీ ప్రభుత్వం ద్వారా నువ్వు కూలగొట్టి వాళ్ళని రోడ్డు మీద వేసేసి నేను ఇస్తా ఇస్తా అంటే నాగార్జున సాగర్ పునరావాసం కింద కూడా ఇస్తా అన్న పునరావాసం కల్పిస్తానన్న వసతులు ఇప్పుడు కూడా కల్పించలే ఈ తెలుగు రాష్ట్రాలలో. పేద ప్రజలు అంటే అంత ఇదిగా ఉంటుంది, అంత చులకనగా ఉంటుంది దొరల పాలనకు. మరి మీరు ఒకసారి ఆలోచన చేయండి. తక్షణమే అది చేయకుండా మీరు హైడ్రాను ప్రయోగించి పేద ప్రజలపైన ఇబ్బంది పెట్టడం అనేది సరి అయినది కాదని మేము బ్లూ ఇండియా పార్టీ నుంచి హెచ్చరిస్తున్నాం. తక్షణమే ఉపశమన చర్యలు చేపట్టవలసిందే, బడ్జెట్ను తగ్గించవలసిందే, సుందరీకరణను తగ్గించాల్సిందే, శుద్ధి చేసిన నీటిని మాత్రం అందించవలసిందే. ఈ ప్రణాళికను మీరు కొనసాగించవలసిందే కానీ ఈ రీతిలో కాదు. ఒకసారి మీరు అవసరమైతే అఖిలపక్ష సమావేశాన్ని ఏర్పాటు చేయండి, పేదల బాగోగులను తెలుసుకోండి. కేసీఆర్ 1,00,000 కోట్ల ప్రాజెక్టు కట్టలేదా? మల్లన్న సాగర్ ముంపు బాధితులను ఇబ్బంది పెట్టలేదా అంటే ఆయన ఇబ్బంది పెట్టిండని నువ్వు ఇబ్బంది పెడతావా? ఆయన తప్పులు చేసి నువ్వు ప్రచారం చేస్తేనే కదా కాంగ్రెస్కు ప్రజలు ఓట్లేసి గెలిపించరు. మళ్ళీ అదే తప్పు నేను చేస్తా అంటే ప్రజాస్వామ్యంలో రాజ్యాంగబద్ధంగా ఒక కమిటీ వేయడము, ఆ కమిటీ క్షేత్రస్థాయికి వెళ్ళి పరిశోధన చేయడం, తదనంతరము దానికి సంబంధించిన రిపోర్ట్ సబ్మిట్ చేస్తే మంత్రివర్గం కూర్చొని చర్చించి, అవసరమైతే అసెంబ్లీలో చర్చించి, ప్రతిపక్షాలు మిత్రపక్షాలతో చర్చించి, ప్రజాస్వామ్యవాదులతో చర్చించి ఇట్లాంటి అంశాలను మనం తీసుకోవాలి. కానీ ఇది అభివృద్ధి చెందిన దేశం కాదు, మిగులు బడ్జెట్తో ఉన్న రాష్ట్రం కాదు. నువ్వు 1,00,000 కోట్లతో సుందరీకరణ చేస్తందుకు పేదోని కడుపు కొట్టి 1,00,000 కోట్లు ఆడబెట్టి ఏం సుందరీకరణ చేస్తావు? అది దేనికి ఉపయోగపడుతుంది? కొద్దిగా ఆలోచన చేయాలని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. ఇది అత్యంత ముఖ్యమైనది ఏంటంటే, ఈ గొడవ ఇట్లా జరుగుతుంటే తెలుగు రాష్ట్రాలలో ఉన్నటువంటి ఇరు ముఖ్యమంత్రులు బీసీలకు సంబంధించి వెనుకబాటుతనానికి గురి చేసేటటువంటి ప్రణాళికలు రచిస్తారు. అత్యంత ప్రమాదకరం మిత్రులారా. తెలుగు రాష్ట్రాల్లో ఇప్పుడు ఇండస్ట్రియల్ పాలసీ ఒకటి తీసుకొస్తున్నారు. తెలంగాణలో ముఖ్యంగా మన ఇండస్ట్రియల్ పార్కులలో పారిశ్రామికవేత్తలకు ల్యాండ్ అలాట్మెంట్ ఉంటుంది. ఈ ల్యాండ్ అలాట్మెంట్లో ఓబీసీల ప్రస్తావన లేకుండా చట్టాన్ని రూపొందించారు, జీవో తీసారు. రేవంత్ రెడ్డి గారు, మీరు బీసీలను అంత చులకన చేయకండి, బీసీల అభివృద్ధి కూడా మీరు తోడ్పడాలి. మరి ఇప్పుడు పారిశ్రామికంగా పార్కులను, ఇండస్ట్రియల్ పార్కులను ఏర్పాటు చేసినప్పుడు అందులో ఓబీసీ are BC పారిశ్రామికవేత్తలకు ల్యాండ్ అలొకేషన్ గురించి ప్రస్తావన లేకుంటే మరి వీళ్ళెవరు బీసీలంతా? తెలంగాణ రాష్ట్రంలో 2 కోట్లకు పైగా ఉన్న బీసీలు ఎవరు? వీళ్ళ ఓట్లు వేయించుకొని మీరు గెలవలేదా? బీసీ డిక్లరేషన్ చేయలేదా? బీసీలు కాంగ్రెస్ పార్టీలో సభ్యులుగా లేరా? అసలు బీసీలతో మీకు పని లేదా? అట్లెట్లా చేస్తారండి? ఒక సగానికి పైగా జనాభా ఉన్న బీసీ సామాజిక వర్గాన్ని విస్మరించి మీరు ఏ విధంగా జీవో రూపొందిస్తారు? ఇది మీ అహంకారానికి నిదర్శనం. మీరు రాజ్యాంగబద్ధ పదవిలో ఉన్నారు. మీరు రెడ్డి కులస్తులు మాత్రమే కాదు, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి. రాష్ట్ర ముఖ్యమంత్రి పదవి అనేది రాజ్యాంగబద్ధంగా నిర్వర్తించేటటువంటి ఒక పదవి. దాని దృష్టిలో ప్రజలందరూ, కులాలు, మతాలు అన్నీ సమానమే. మీరు సమానంగా పాలన చేసి ఎవరికి ఏ అభివృద్ధి, ఏ సంక్షేమంలో ఏ భాగస్వామ్యం కల్పించాలన్నది కల్పించాలి. గుంపు మేస్త్రి పాలన వద్దు. నీకు చేత కాకపోతే కనీసం ఐఏఎస్లను, ఇతర మంత్రులను పిలిపించుకొని కూర్చొని ఒక ప్రణాళికలు రచించి చేయి కానీ ఇట్లా ఒంటెద్దు పోకడ చేసి మా వర్గాలకు అన్యాయం చేయొద్దు. ఇప్పటికే బీసీ డిక్లరేషన్ కామారెడ్డిలో చేయడం జరిగింది. వచ్చిన 6 నెలలలోపే జనగణనలో కులగణన జరుపుతానని, స్థానిక సంస్థల్లో 42% రిజర్వేషన్లు కల్పిస్తానని హామీ ఇచ్చి హామీని తుంగలో తొక్కినాం. మార్చి 15న జీవో తీస్తే కులగణనకు సంబంధించి ఇప్పటి వరకు జీవోని ఇంప్లిమెంట్ చేయడం లేదు. ఏమనంటే బడ్జెట్లో 150 కోట్లు పెట్టినాం, రిలీజ్ చేస్తామంటావు సర్వేకు. ఆ రిలీజ్ చేసినావో చేయలేదో, రిలీజ్ చేసిన జీవో వచ్చిందో లేదో కానీ ఇప్పటి వరకు గైడ్ లైన్సే రూపొందించారు మీరు. మీ మంత్రులు, మీ పార్టీ ప్రతినిధులు, మీ పీసీసీ అధ్యక్షుడు తలా ఒక మాట మాట్లాడి ఉద్యమాన్ని నీరుగార్చే ప్రయత్నం చేస్తున్నారు. ఈ బీసీ ఉద్యమం నివురుగప్పిన నిప్పు లాంటిది. Blue India party ఎట్టి పరిస్థితుల్లో మీరు ఇచ్చిన వాగ్దానాలు నెరవేర్చే అంతవరకు బీసీల విషయంలో వదిలిపెట్టదని ఈ సందర్భంగా గుర్తు చేయడం జరుగుతుంది. కులగణన జరపవలసిందే, జనాభా దామాషా పద్ధతి ప్రకారం రిజర్వేషన్లు మీరు కల్పించవలసిందే స్థానిక సంస్థల్లో అన్ని విషయాల్లో. ఇండస్ట్రియల్ పార్కులో కూడా మీరు కామారెడ్డి డిక్లరేషన్లో పేర్కొన్నారు 42%కి పైగా రిజర్వేషన్ కాంట్రాక్టుల్లోను, పరిశ్రమల్లోను, ఇతర అన్ని రంగాల్లో కల్పిస్తాయని చెప్పి. మరి బీసీల ప్రస్తావన లేకుండా ఇండస్ట్రియల్ పార్కులో ల్యాండ్ అలొకేషన్ జీవో ఎట్లా తీస్తారండి మీరు?
మీ దృష్టిలో మీరు ఏమనుకుంటారు? కాబట్టి ఇది తగదు మీకు, మీరు తప్పనిసరిగా పునరాలోచన చేయాలి. ఇది ఇట్లా జరుగుతుంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి ప్రభుత్వము బీసీలు 139 కులాలు ఉన్నాయి ఆంధ్రప్రదేశ్లో. వాళ్ళ కుల వృత్తులకు సంబంధించి పూర్తి స్థాయి సర్వే చేయడానికి, రుణాన్ని తెచ్చి అభివృద్ధి చేయడానికి, పరిశ్రమలు పెట్టించడానికి ఆయన ఒక ప్రయత్నం చేస్తున్నట్టు ఈరోజు పేపర్లో వచ్చింది. నిజానికి తెలుగుదేశం పార్టీ ఇవాళనే పుట్టిందా? ఇవాళనే అధికారంలోకి వచ్చిందా? బీసీలే వెన్నుముక తెలుగుదేశం పార్టీకి, తెలుగుదేశం పార్టీ బీసీలది, బడుగు బలహీన వర్గాల పార్టీ తెలుగుదేశం అని చెప్పిన మీరు ఇప్పుడు తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు మీరే, తెలుగుదేశం పార్టీ ముఖ్యమంత్రి మీరే. బీసీల పార్టీ ఎట్లయితుంది? ఎన్టీ రామారావు బతుకున్నంత కాలం ఎన్టీ రామారావే ముఖ్యమంత్రి, ఎన్టీ రామారావే తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు. ముఖ్యమంత్రిగా కొనసాగుతున్నప్పుడు కూడా పార్టీ అధ్యక్షుడు మీరే. ఇక మరి పార్టీ మీదైనా ముఖ్యమంత్రి పదవి మీదైనా మాకెన్నడన్నా బీసీలకు ముఖ్యమంత్రి పదవి ఇచ్చినవా? పార్టీ అధ్యక్ష పదవి అన్న వచ్చిందా? ఏది రాలేదు. మరి ఎట్లా ఇది బీసీల పార్టీ అవుతుంది? పోనీ బీసీలకు జనాభా దామాషా పద్ధతి ప్రకారం 50% మించిన ఎమ్మెల్యే సీట్లు ఎప్పుడైనా కేటాయించిర్రా? కార్పొరేషన్ పదవులు ఇచ్చిర్రా? ఎమ్మెల్సీలు 50% మించి ఇచ్చినవా? రాజ్యసభ సభ్యులు ఇచ్చినవా? బడ్జెట్లో అలొకేషన్ 50% బీసీల కోసం ఎన్నడైనా చేసినవా? అసలు బీసీ కుల వృత్తులు దాని అభివృద్ధికి సంబంధించి ఇప్పటి వరకు తెలుగుదేశం పార్టీ ఏ బడ్జెట్లో ఎన్ని వేల కోట్లు పెట్టింది, ఎంత ఖర్చు చేసింది, ఎంతమంది బీసీ పారిశ్రామికవేత్తలను తయారు చేసింది? ఒక్క 10 మంది బీసీ పారిశ్రామికవేత్తల పేర్లు మీరు చెప్పండి. తెలుగు రాష్ట్రాల్లో మీరు ఎంతమందిని తయారు చేసిర్రో? ఇక్కడ జీవీకే రెడ్డి ఉంటాడు, మేఘా కృష్ణారెడ్డి కాంట్రాక్టర్ ఉంటాడు, అక్కడ పోతే అమరరాజా బ్యాటరీస్ కంపెనీలు ఉంటాయి, అంతర్జాతీయ స్థాయిలో వివిధ దేశాల్లో కన్స్ట్రక్షన్ నిర్వహించే కంపెనీలు ఉంటాయి, అన్ని ఓసీ వర్గాల చేతుల్లో ఉంటాయి. ఒక్క బీసీ పేరు చెప్పు పారిశ్రామికవేత్త పేరు, ఒక్క బీసీ పేరు చెప్పు అంతర్జాతీయ స్థాయిలో కాంట్రాక్టులు నిర్వహించే బీసీ వ్యక్తి పేరు. కనీసం మీ ప్రభుత్వ హయాంలోనన్నా కనీసం కాంట్రాక్టులు ఇచ్చి ఒక పరిశ్రమలు ఇచ్చి వాళ్ళని ముందుకు తీసుకువచ్చినటువంటి సందర్భాలు ఉన్నాయా? అంటే ఇంతకాలం చేయలే, ఇప్పుడు కూడా చేయరు. ఏదో బీసీలు ఓట్లేసి గెలిపించారు కాబట్టి ఓట్లేసి గెలిపించినందుకు మళ్ళీ ప్రభుత్వం రావాలని ఏదో చేసినట్టు ఒక సర్వేని చేసి సంస్థలను పిలిచి వీళ్ళ పేరు మీద వేల కోట్ల రుణం తెచ్చి ఆ రుణాన్ని పక్కన మళ్లించి ప్రాజెక్టులు కట్టుకొని కమిషన్లు తీసుకొని పెద్ద పెద్ద పరిశ్రమలకు మళ్లించుకొని రాయితీలు పొంది మీరు, మీ వర్గాలు, మీ కులాలు, మీ బంధువులు, మీ రక్త సంబంధికులు ఆర్థికంగా అభివృద్ధి చెందాలి. బీసీలకు ఇస్త్రీ పెట్టెలు, సైకిళ్ళు, మొబైల్ వాహనాలు, ఇట్లాంటివి ఇచ్చి దర్జీలకు మిషన్లు ఇవానండి బీసీల అభివృద్ధి అంటే? తెలంగాణ రాష్ట్రంలో గోల్రు, బాల్రు, మొపైడ్ ఏంటి అవి మోకులు అంట, ఏదో సేఫ్టీ మోకులు అయిపోతుందా? ఇదేనా బీసీల అభివృద్ధి అంటే? పాలనలో మా భాగస్వామ్యం వద్దు, మా వాటా వద్దు, సినిమా రంగంలో మా వాటా వద్దు, పారిశ్రామిక రంగంలో మా వాటా వద్దు, ఈ కాంట్రాక్టర్ రంగంలో మా వాటా వద్దు, సర్పంచుల్లో మా వాటా వద్దు, ఎంపీటీసీల్లో మా వాటా వద్దు, రాజ్యాధికారంలో వద్దు, ఆర్థిక వ్యవస్థలో మా వాటా వద్దు, ఎక్కడ కూడా ఏ రంగంలో మా వాటా వద్దు. ఈ అడుక్కునే పథకాలు పెట్టి 2000 పింఛను, ఇస్త్రీ పెట్టె, బలరు గొల్రు. బీసీలు ఏమన్నా మీరు జంతువుల కింద లెక్క కడుతురా, బానిసల కింద లెక్క కడుతురా? తస్మాత్ జాగ్రత్త. తెలుగు రాష్ట్రాల ప్రభుత్వాలకు Blue India party నుంచి మేము హెచ్చరిస్తున్నాం. అన్ని రంగాలలో బీసీ జనాభా దామాషా పద్ధతి ప్రకారం, అన్ని బీసీ కులాల జనాభా దామాషా పద్ధతి ప్రకారం మా వాటా మాకు దక్కాలే, వార్డు మెంబర్ నుంచి పార్లమెంటు వరకు అధికారంలో, అదేవిధంగా అన్ని రంగాల్లో, అదేవిధంగా బడ్జెట్లో కూడా మాకు పంపిణీ మా జనాభా దామాషా పద్ధతి ప్రకారం మా కులాలన్నిటికీ ఏ కుల జనాభా ఎంత ఉంటే అంత దక్కాలి. ఇవాళ హాస్టళ్లలో పిల్లలకు తిండి లేదు, టాయిలెట్లు లేవు, వసతులు లేవు. ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి రేవంత్ రెడ్డి యంగ్ ఇండియా పేరుతోటట 20 స్పోర్ట్స్ స్కూళ్ళు కడతాడంట 5 నుంచి 10 కోట్లతో. మరి టాయిలెట్లు ఎవరు కట్టాలి? ఎవరు కట్టాలి టాయిలెట్లు? మహిళా విద్యార్థుల బాధలు ఏంది? మూతపడ్డ పాఠశాలల పరిస్థితి ఏంది? ఈ నిరుద్యోగులు అందరినీ తీసుకుపోయి అందులో వేస్తే వాళ్ళంతా చదువు చెప్పరా? ఇవాళ ఇంత పెద్ద ప్రభుత్వ యంత్రాంగం ఉండి నేను తెలివికల్లోనంటే నేను తెలివికల్లోని, నేను సమర్థున్నంటే నేను సమర్థుని, నీ పార్టీ ఎంత అంటే నీ పార్టీ ఎంత అనుకునే మీరు అందరూ ఒక ప్రైవేటు వ్యవస్థకు విద్యార్థులు తల్లిదండ్రులు అప్పులు చేసి నగలు తాకట్టు పెట్టి భూములు అవి చదివించే స్థితికి తీసుకొచ్చిర్రు అంటే మీరు ఎంత అసమర్థులు? మీరు ఎట్లా తెలివికల్లోళ్ళు అవుతారు? మీ పాలన ఎట్లా గొప్పది అవుతుంది? ఒక ప్రభుత్వం విద్య అందించలేదా? ఒక నమ్మకం కల్పించలేదా ప్రజలల్లో? ఒక నాణ్యమైన విద్యని అందరికీ సమానంగా అందించలేని దుస్థితిలో ఉన్నటువంటి మీరు విద్యను వ్యాపారంగా చూస్తూ అనేక వేల కోట్ల రూపాయల వ్యాపారంగా మయంగా వలుచుకొని ఇవాళ ప్రాథమిక పాఠశాలలు, మాధ్యమిక పాఠశాలలు, ఉన్నత పాఠశాలలు, కళాశాలలు, ఇంజనీరింగ్ కళాశాలలు, మెడికల్ కళాశాలల్లో బీసీలు ఎన్ని ఉన్నాయండి? లెక్కది. ఎందుకు అందరు ఓసీలకు ఇస్తూ బీసీల వాటా ఏది? ఎస్సీ ఎస్టీ మైనార్టీల వాటా ఏది? ఇవాళ కింద నుంచి మీ దాకా యూనివర్సిటీలు ఇచ్చిన ప్రభుత్వ ప్రైవేట్ పాఠశాలలు మొత్తం నెలకొల్పబడి ఎన్ని బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీలు ఉన్నాయి? అండ్ ఇది చేతగానితనం. మీరు వ్యాపారమయంగా చూసి ఇవాళ ప్రైవేట్ స్కూళ్ళను పెట్టుకొని విద్యా వ్యవస్థ ప్రైవేటీకరణ చేసి దాని నుంచి డబ్బులు దోసుకునే ప్రయత్నం చేస్తుర్రు. ఇది తగదు. ప్రతి పేద విద్యార్థికి, ప్రతి వ్యక్తికి సమానమైనటువంటి విద్య, నాణ్యతతో కూడిన విద్య, నైపుణ్యతతో కూడిన విద్యని ప్రభుత్వమే తప్పనిసరిగా అందించాలి. రూపాయి ఖర్చు లేకుండా వైద్యాన్ని కూడా అందించాలి, న్యాయాన్ని కూడా అందించాలి. డబ్బు ఉన్నోనికి 20 లక్షలు 30 లక్షలు ఫీజు కడితే ఒక రకంగా ఉంటుంది, డబ్బు లేనోనికి ఒక రకంగా వాదన జరుగుతుందా? న్యాయం అందరికి సమానమే కదా. మరి ఆ న్యాయాన్ని ఎవరు అందించాలి? మీ ప్రభుత్వం ఏం చేస్తుంది? జ్యుడిషియరీలో కూడా బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీ లేరు, అంతా ఓసీలు కబ్జా పెట్టారు. పోలీస్ డిపార్ట్మెంట్ ఓసీ కబ్జా, ఐఏఎస్లు ఐపీఎస్లు దాంట్లో ప్రాధాన్యత పోస్టులలో ఓసీలు కబ్జా. ఈ రాష్ట్రానికి ఒక చీఫ్ సెక్రటరీ బీసీ కాడు, ఈ రాష్ట్రానికి ఒక చీఫ్ డీజీపీ బీసీ కాదు. ఏందండి, ఎక్కడ పోతురు బీసీ సోదరులారా? మీరు అందరూ ఆలోచించండి. Congress party, BJP party, BRS party, Telugu Desam party, YSRCP, ఈ పార్టీలు ఏవి బీసీల చేత స్థాపింపబడలే, ఓసీల చేత స్థాపింపబడ్డాయి. వాళ్ళకి జనబలం లేదు, వాళ్ళ దగ్గర ధనబలం ఉంది. ఆ ధనబలాన్ని మన పైన ప్రయోగించి ఓట్లు వేసుకొని అధికారం రావడం కోసం వాళ్ళు పార్టీలు పెట్టుకున్నారు. పార్టీలలో జాయిన్ చేయడం కోసం ఒక సిద్ధాంతం చెప్తారు, ఒక జెండా ఇచ్చి మన భుజాల మీద మోపి మన సభ్యత్వాలతో వాళ్ళ పార్టీలను ఎదిగించుకొని మన ఓట్లతో వాళ్ళకి అధికారంలోకి వచ్చి ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా బలవంతులై మనకు అందనంత ఎత్తుకు ఎదిగిపోయారు. మన పిల్లల భవిష్యత్తు, మన భవిష్యత్తు అంధకారంలోకి నెట్టివేయబడుతుంది. మనవి కాని పార్టీల్లో మనము కూలీలుగానే బానిసలుగానే కొనసాగుతున్నాము. అది గమనించండి. ఈ రాజకీయ పార్టీలకు సభ్యత్వాలను తక్షణం వదులుకోండి. మన బ్లూ ఇండియా పార్టీలో మీరు జాయిన్ కాండి. ఇది బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీల చేత స్థాపింపబడ్డటువంటి పార్టీ. వారికి జనాభా దామాషా పద్ధతి ప్రకారం అధికారంలోనూ, అన్ని రంగాల్లోనూ, బడ్జెట్లోనూ వాటా కల్పించేటటువంటి పార్టీ ఇది. మన పార్టీ, మన ఆత్మగౌరవం ఇది. మన పార్టీలో మనం జాయిన్ అవుదాం. ఇలా కమ్యూనిస్టు పార్టీలో ఉన్నా కూడా అగ్రకులాల చేతిలో కమ్యూనిస్టులు కమ్యూనిస్ట్ పార్టీలు చిక్కుకుపోయినాయి, వారి కబంధ హస్తాలలో చిక్కుకుపోయినాయి. అగ్రకులాల చేతుల్లోనే కమ్యూనిజం ఉన్న కారణంగా ఇవాళ దాని కారణంగా కూడా మనకు న్యాయం జరగడం లేదు. 50% పైగా ఉన్నటువంటి మనం బీసీలం ఒక రాజకీయ పార్టీ పెట్టుకొని నడుపుకోలేమా? మనకు జనమున్న మనకు డబ్బుతో పనేంది? మన అవసరాలను తీర్చేటటువంటి డబ్బుని మనం ఒక ఓటు, తద్వారా ఒక నోటు ఇచ్చుకొని మనం రాజ్యాధికారంలోకి రావాల్సినటువంటి అవసరం ఉంది. ఇవాళ రిజర్వేషన్లకు కొట్లాడాలి. జనాభా దామాషా పద్ధతి ప్రకారం చట్టసభల్లో రిజర్వేషన్లు కావాలని కొట్లాడాలి, ఉద్యోగాల్లో రిజర్వేషన్లు కావాలని కొట్లాడాలి. ఇవాళ మనం తరతరాలుగా కొట్లాడుతుంటే మనకు రిజర్వేషన్లు ఇయ్యని ఈ ప్రభుత్వాలు భారతదేశానికి మొట్టమొదటిసారిగా ప్రధానమంత్రి, బీసీ ప్రధానమంత్రి అయిన నరేంద్ర మోడీ గారు ఏ పోరాటాలు ఉద్యమాలు చేయకుండానే తెలంగాణ రాష్ట్రంలో 7% ఉన్న ఓసీలకు 10% రిజర్వేషన్లు ఇచ్చింది ఈడబ్ల్యూఎస్ పేరిట.
ఇవాళ బీసీల కంటే ఓసీల కట్ ఆఫ్ తక్కువ ఉంటుంది. ఇవాళ బీసీల కంటే ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా బలపడినటువంటి ఓసీల పిల్లలకు తక్కువ కట్ ఆఫ్ మార్కులతో ఉద్యోగాలు కేంద్ర ప్రభుత్వ, రాష్ట్ర ప్రభుత్వ విద్యా సంస్థల్లో సీట్లు దక్కుతున్నాయి మిత్రులారా. ఇప్పటికే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్న ఉద్యోగాల్లో 50%కి పైగా ఓసీల చేతుల్లోనే ఉన్నాయి. ఇప్పుడు ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ల పేరుతో ఉన్న ఉద్యోగాలన్నీ పోతున్నాయి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ విద్యా సంస్థల్లో సీట్లు కూడా బీసీలకు దక్కకుండా పోతున్నాయి. కాబట్టి ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ల ఆర్థిక ప్రాతిపదికన నరేంద్ర మోడీ గారు తీసుకురావడం జరిగింది. రాజ్యాంగంలో ఎక్కడ కూడా ఆర్థిక ప్రాతిపదికన రిజర్వేషన్లు కల్పించాలన్న వెసులుబాటు లేనే లేదు. సామాజికంగా, విద్యాపరంగా వెనుకబడినటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీలకు మాత్రమే రిజర్వేషన్లు కొనసాగించవలసినటువంటి అవసరం ఉన్నది. అది రాజ్యాంగ స్ఫూర్తికి విరుద్ధంగా ఆర్థిక ప్రతిపాదికన రిజర్వేషన్లు ఈడబ్ల్యూఎస్ పేరిట అప్ టు 10% అంటే 10% వరకు కల్పించవచ్చు. అంటే 7% ఉన్న ఈ రాష్ట్రంలో 10% రిజర్వేషన్లు కల్పించడం రేవంత్ రెడ్డి గారు ఇది ఎట్లా సమంజసం అని చెప్పి ఈరోజు బ్లూ ఇండియా పార్టీ నిలదీస్తున్నది. అంటే మిమ్మల్ని గెలిపిస్తే మీరు కులవాదిగా మారి మీ కులాలకు న్యాయం చేసుకోవడం కోసము అట్టడుగు బలుగు బలహీన వర్గాల పిల్లల భవిష్యత్తుని తొక్కివేస్తారా అని ఈ సందర్భంగా మేము ప్రశ్నిస్తున్నాం. ఇవాళ ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో రోడ్లు ఊడ్చేది ఎవరు? బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలు. అండర్ గ్రౌండ్ డ్రైనేజీలు దిగి మల వ్యర్థ పదార్థాలని చేతులతో ఎత్తిపోసేదెవరు? ఇవాళ బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలు. ఈ దేశంలో ఉన్న అన్ని ప్రభుత్వ, ప్రైవేటు ఆఫీసుల్లో, పాఠశాలలలో మరుగుదొడ్లను కడిగేది ఎవరు? ఇవాళ బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలు. రిక్షా కార్మికులు ఎవరు? బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలు. ఇవాళ కూరగాయలు అమ్మే దగ్గర నుంచి, చెత్త కాగితాలు ఏరే దగ్గర నుంచి, చెత్తను ఎత్తిపోసే దగ్గర నుంచి, ఇవాళ ప్రతి బలహీనమైనటువంటి మురికి కూపంతో కూడుకున్నటువంటి పనులు చేసే బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీల పిల్లలకేమో రిజర్వేషన్లు దక్కాయి. ఇవాళ ఈడబ్ల్యూఎస్ పేరుతో ఏసీ రూముల్లో కూర్చొని కోట్ల రూపాయల ధనాన్ని వెచ్చించి మంచి మంచి కోచింగ్ సెంటర్లో చదువుకునేటటువంటి, చదివిచ్చే స్తోమత ఉన్నటువంటి మీ వర్గాలకేమో ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లు. జనాభా 7%, రిజర్వేషన్లు 10%, బీసీల జనాభా 60%, రిజర్వేషన్లు 27%. మా కట్ ఆఫ్ తక్కువ, మీ కట్ ఆఫ్ తక్కువ, మా కట్ ఆఫ్ ఎక్కువ. అది ఉద్యోగాలలో కానీ, విద్యా సంబంధిత సీట్లలో కానీ ఇది పూర్తి స్థాయి అన్యాయం. నువ్వు ఎంత నిర్లక్ష్యం చేస్తే ఈ రాష్ట్రంలో అంత ఉవ్వెత్తిన చర్యకు ప్రతిచర్యగా బీసీలందరూ ఉద్యమించేటటువంటి సమయం ఆసన్నమైంది. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి Congress party, BJP party, BRS party, ఇతర కమ్యూనిస్టు పార్టీల్లో ఉన్నటువంటి బీసీలు, న్యూట్రల్గా ఉన్నటువంటి బీసీలు, నిరుద్యోగ బీసీలు, ఉద్యోగస్తులైనటువంటి బీసీలు, మీరందరూ మేధావులు, లాయర్లు, అన్ని రంగాల్లో ఉన్నటువంటి బీసీలు ఈరోజు ముక్త కంఠంతో మనం ఖండించవలసినటువంటి అవసరం ఉంది. ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లు ఆర్థిక ప్రాతిపదికన మీదకు వచ్చినాయి. ఈ రాజ్యాంగ విరుద్ధం. నరేంద్ర మోడీ బీసీ అయినా బీసీలకు ఏం చేయలేకపోయినా మన వేలుతో మన కన్ను పొడిచినట్టు నరేంద్ర మోడీని బీసీగా ప్రధానమంత్రిని చేసిన బీజేపీ పార్టీ ఆయనతోటే ఇవాళ 48 గంటల్లో చట్టసభల్లో ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ల బిల్లును ఆమోదింపజేసి 2019 నుంచి అమలు చేస్తుంది. ఇప్పటికే ఎన్నో ప్రభుత్వ ఉద్యోగాలను మనం కోల్పోయినాం మిత్రులారా. ఇకనైనా మేల్కోండి బీసీలారా, ఓట్లు మన ఫలాలు మాత్రం ఓసీలే అవుతున్నాయి. అది అన్ని విషయాల్లో, అన్ని రంగాల్లో, అన్ని కాలాలలో కూడా అదే జరుగుతుంది. ఎందుకంటే మనకంటూ ఒక రాజకీయ పార్టీ లేని కారణంగా మనకు రాజ్యాధికారం దక్కుతలేదు. రాజ్యాధికారం దక్కని కారణంగానే ఇవాళ ఇదంతా మనం అడుక్కునే పరిస్థితి వచ్చింది. ఇలా ప్రతి దాన్ని ప్రభుత్వాన్ని అడుకోవాలి. ప్రతి ప్రభుత్వం ఓసీ ప్రభుత్వమే అయి ఉంటుంది. ఒక పార్టీని ఓడిస్తే ఇంకో పార్టీ వస్తే ఆ పార్టీలో కూడా ఓసీ ప్రభుత్వమే వస్తుంది. ఓసీ కులాలు మారుతున్నాయి అధికారం చేపట్టే విషయంలో, ఓసీల పార్టీలు మారుతున్నాయి, కానీ బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలకు రాజ్యాధికారం దక్కడం లేదు మిత్రులారా. అందుకోసమే మనందరం ఏకమై బ్లూ ఇండియా పార్టీలో సభ్యులుగా చేరి రేపు భవిష్యత్తులో జరగబోయేటటువంటి అన్ని ఎన్నికల్లో మన ఓట్లు మనం వేసుకొని మనం చట్టసభల్లోకి వెళ్ళి మన కులాలకు దైనందిన జీవితాల్లో జీవన ప్రమాణాలు పెంచడానికి అవసరమైనటువంటి ప్రణాళికలు రచించుకుందాం. అన్ని రంగాల్లో ఉన్న ఉద్యోగులకు అవసరమైన రీతిలో ప్రమోషన్లు కల్పించుకుందాం, ఉద్యోగ కల్పన కల్పించుకుందాం, ఉద్యోగాలు రానటువంటి నిరుద్యోగులకు ఉపాధి కల్పించుకుందాం, పరిశ్రమల్లో వాటా కల్పించుకుందాం. ఎవరిని అడుక్కోవాల్సినటువంటి పరిస్థితి లేదు. మనం జనాభా పరంగా ఎక్కువ ఉన్నాం, ఓటు పరంగా ఎక్కువ ఉన్నాం. మన ఓట్లు మనం వేసుకుంటే మనం రాజ్యం తెచ్చుకుంటాం. మనకు లేనిదల్లా రాజకీయ పార్టీ. ఆ రాజకీయ పార్టీ బ్లూ ఇండియా రూపంలో మీ దగ్గరకు వస్తున్నది. మీరందరూ blueindia.com వెబ్సైట్ను ఓపెన్ చేసి చూడండి, బ్లూ ఇండియా పార్టీ ఫేస్బుక్ పేజ్ని చూడండి, యూట్యూబ్లో బ్లూ ఇండియా పార్టీ యొక్క వీడియోస్ని మీరు చూడండి. మేము చేస్తున్నటువంటి కృషి మీకు తెలుస్తుంది. ఇది మన అందరిది, మన కుటుంబం ఇవాళ బ్లూ ఇండియా పార్టీ. నువ్వు శత్రు పార్టీ యొక్క జెండా ఎత్తి శత్రు వైపు ఉండి మన మీద యుద్ధం చేస్తే మన భవిష్యత్తు, పిల్లల భవిష్యత్తు నాశనం అవుతుంది. మన శత్రు పార్టీల నుంచి మీరు బయటకు వచ్చేసి బ్లూ ఇండియా పార్టీలో చేరాలి, మన ఓట్లు మనం వేసుకోవాలి, మన రాజ్యాధికారాన్ని తెచ్చుకోవాలి. అయితే అసెంబ్లీ ఎన్నికలు, పార్లమెంటు ఎన్నికలు ఇంకొక 4.5 సంవత్సరాల కాలం ఉన్నందున ఇప్పుడు మన ఓట్లతో గెలిచినటువంటి ఈ BC, SC, ST, minority, OC, ఎమ్మెల్యేల, ఎంపీలు, ఎమ్మెల్సీలు అందరి గెలుపులో మన బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీల ఓట్లు ఉన్నందున ప్రభుత్వం ఇంకొక 4.5 సంవత్సరాలు కొనసాగే, రాజ్యాంగబద్ధం కొనసాగే అవకాశం ఉన్నందున ఇప్పుడు మన ఓట్లతో గెలిచినటువంటి వీళ్ళపైన ప్రజా ఉద్యమాలు నిర్మించి ఒత్తిడి చేసి మనకు అవసరమైనటువంటి ప్రణాళికలు రచించుకొని మన డిమాండ్లు, మన హక్కులను నెరవేర్చుకోవడానికి మనం సంఘటితంగా పోరాటం చేయాలి. ప్రతి ఉద్యమాన్ని రాజకీయ ఉద్యమంగా మలుచుకోవాలి. ప్రతి అవకాశాన్ని రాజకీయ అవకాశంగా మలుచుకొని ముందుకెళ్తేనే రాజ్యాధికారం వస్తే తప్పిస్తే లేదంటే మరొకసారి మోసపోయి వాళ్ళ చేతుల్లో మనం అడుక్కునే స్థితిలోకి వస్తాం. వాళ్ళకి రిప్రజెంటేషన్లు ఇవ్వడం, వాళ్ళని అడుక్కోవడం, వాళ్ళు చేయకపోతే ధర్నాలు చేయడం, వాళ్ళు చేయకపోతే దీక్షలు చేయడం, వారు మన హక్కులను కాలరాస్తుంటే చూసి ఉండలేక ఉద్యమిస్తే మన వీపులు వలగొట్టి పోలీస్ స్టేషన్లో కేసులు పెట్టడం వాళ్ళొంతు అవుతుంది. ఇంకా ఈ సభ్య సమాజం తలదించుకునే ఈ పాలన మనకు అవసరమా? తిరుగుబాటు బావుట ఎగురవేయండి. ఆత్మగౌరవ పోరాటానికి ముందుకు రండి. రాజ్యాధికారమే లక్ష్యంగా మనందరం బ్లూ ఇండియా పార్టీతో చేతులు కలపవలసినటువంటి అవసరం ఉంది. ఇది మహనీయులైన పూలే, అంబేద్కర్, సాహు మహారాజ్, ఛత్రపతి శివాజీ మహారాజ్, సామ్రాట్ అశోక్, మౌర్య చంద్రగుప్తుడు, బుద్ధుడు తదితర మహనీయుల యొక్క ఆశయ సాధనలో ముందుకెళ్తున్నది. తెలంగాణ రాష్ట్రంలో కొండా లక్ష్మణ్ బాపూజీ, బొమ్మగాని ధర్మభిక్షం గౌడ్, చాకలి ఐలమ్మ, పండుగ సాయన్న, మరి కృష్ణస్వామి ముదిరాజ్, ఈ విధంగా చెప్పుకుంటూ పోతే అనేక మంది, శ్రీకాంతాచారి మొదలు కానిస్టేబుల్ కిష్టయ్య వరకు, ఇవాళ షేక్ బందగి మొదలు మఖ్దూం మొహియుద్దీన్ వరకు ఇవాళ అందరూ బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీల త్యాగాల మీద, కొత్తపల్లి జయశంకర్ గారి యొక్క సిద్ధాంత భూమిక మీద, ఆలె నరేంద్ర గారి యొక్క శౌర్యం మీద నిర్మించబడ్డటువంటి ఈ తెలంగాణ రాష్ట్ర ఉద్యమాన్ని ఇవాళ దొరల చేతిలో పెట్టి ఫలాలు వాళ్ళకు అందించినాం. ఇవాళ త్యాగాలు మన వర్గాలే అయితే భోగాలు వాళ్ళే అవుతున్నాయి. ఇవాళ ఢిల్లీ నుంచి గల్లీ దాకా పాలన వాళ్ళ చేతుల్లో పెట్టి వాళ్ళని దే భిక్షమని అడుక్కునే స్థితి నుంచి మనం బయటికి రావాలి. ప్రజాస్వామ్య భారతదేశంలో ప్రతి ఒక్కరికి ఓటు హక్కు ఉన్నది. 18 సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరు ఓటు హక్కు కలిగి ఉన్నారు. ప్రతి ఓటుకు సమాన విలువ ఉన్నది. ప్రధానమంత్రి వేసే ఓటుకైనా అంతే విలువ, నా ఓటు నీ ఓటుకైనా అంతే విలువ. ఈ ఓటు ఎవరు అడిగితే వేసేది కాదు, పార్టీకో పార్టీ సిద్ధాంతానికో వేసేది కాదు. ఇది నీ భవిష్యత్తు, నీ పిల్లల భవిష్యత్తు, ఈ దేశ భవిష్యత్తు గురించి ఆలోచించుకొని అవసరమైనటువంటి ప్రణాళికలు రచించే శక్తివంతులైనటువంటి మన వర్గాలకు మన ఓటు వేసుకోవాలి. ఓటు అమ్ముకోవద్దు. ఇది ఆత్మగౌరవంతో కూడుకున్నదనే విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. 50% పైగా ఉన్నటువంటి బీసీలకు రాజకీయ పార్టీ నడిపించుకునే శక్తి లేకపోతే మనం ఏమన్నా బానిసలమా? ఒకసారి ఆలోచన చేసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. ఈ భారతదేశము బీసీల చేత నిర్మించబడ్డది, బీసీల చేత పాలించబడ్డది. సింధులోయ నాగరికత కానుంచి, మొహంజోదారో హరప్ప నాగరికత కానుంచి ఇవాళ చూస్తే భారతదేశం బీసీలది, బీసీల చేత పాలింపబడ్డది. ఇవాళ మన చరిత్రను వక్రీకరించి, చరిత్రని అణగదొక్కి, ఇవాళ విదేశీ సంస్కృతిని మనపైన రుద్ది, ఈ పాలకులు ఇవాళ మనల్ని పాలితులుగా, బానిసలుగా మార్చి ఇవాళ ముందుకు వెళ్తున్నారు. మిత్రులారా, ప్రతి బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ బిడ్డ చరిత్రని చదవండి, చరిత్రలోకి వెళ్ళండి, మన సంస్కృతి, మన విధానం, మన పద్ధతులను తెలుసుకోండి. ఈ దేశాన్ని పాలించిన అనేక మంది చక్రవర్తులు ఇవాళ సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ కానుంచి శివాజీ దగ్గర నుంచి అశోకుని వరకు ఇవాళ మీరు చరిత్రను చదవండి. ఈ దేశంలో బీసీలే ఈ దేశాన్ని పాలించారు, నిర్మించారు. బీసీలకు పాలించుకునే సత్తా ఉన్నది. గెలుపు గుర్రాల పేరుతో ఈ పార్టీలు ఓసీలకు సీట్లు ఇచ్చి బీసీలను ఓడించే ప్రయత్నం చేస్తుంది. నిర్ణయాధికారం ఆ పార్టీల చేతిలో ఉండడం కారణంగా జనరల్ సీట్లు అనగానే చట్టసభల్లో బీసీలకు రిజర్వేషన్ లేని కారణంగా ఓసీలకు సీట్లు ఇచ్చి బీసీలని వాళ్ళకు ఓట్లు వేయించేందుకు వాడుకునేటటువంటి యంత్రాలుగా ఉపయోగించుకుంటున్నది. ఈ అగౌరవంతో కూడినటువంటి, అభద్రతా భావంతో కూడినటువంటి రాజకీయ పార్టీలలో మీరు ఉండొద్దు మిత్రులారా. మనవి కాని పార్టీల్లో మీరు ఎంత మాత్రం ఒక్క క్షణం కూడా ఉండొద్దు. తక్షణమే బయటకు వచ్చేసి బ్లూ ఇండియా పార్టీలో చేరండి. ఇవాళ ఇండస్ట్రియల్ ల్యాండ్ అలాట్మెంట్ విషయంలో కానీ, కులగణన విషయంలో కానీ, స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ల విషయంలో కానీ, చట్టసభల్లో రిజర్వేషన్ల విషయంలో కానీ, మంత్రివర్గ విస్తరణలో కానీ, నామినేటెడ్ పోస్టుల విషయంలో కానీ, అది ఏ రంగంలో కానీ బీసీలకు అన్యాయం జరిగితే తక్షణమే మీరు స్పందించవలసినటువంటి అవసరం ఉంది. రోడ్ ఎక్కవలసినటువంటి అవసరం ఉంది. నీ గొంతు పైన కత్తి పెట్టి కసాయోడు గొంతును కోస్తూ ఉంటే నువ్వు ఇంకా చూస్తూ ఊరుకున్నావంటే నీకంటే బానిస ఇంకొక ఎవరు ఉండరు. బీసీలారా లేండి, మేల్కొనండి, ఒక యుద్ధ వీరుల్లాగా ముందుకెళ్ళండి. స్వాతంత్రోద్యమంలో అమరులైనటువంటి బీసీలను గుర్తుంచుకోండి. తెలంగాణ ఉద్యమంలో అమరులైన త్యాగ వీరులను, బీసీలను గుర్తుంచుకోండి. తెలంగాణ సాయుధ పోరాటంలో ఆయుధాన్ని చేపట్టి యుద్ధం చేసినటువంటి బీసీల స్ఫూర్తిగా.